ఎస్సీ వర్గీకరణ దీని మీద చెయ్యని పోరాటాలు లేవు, మొయ్యని కేసులు లేవు. ముప్పై ఏండ్ల సంధి ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని మస్తు ఉద్యమాలు చేసిర్రు దళితన్నలు. కానీ ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది పాలకులు మారినా, ఎన్ని గవర్నమెంట్లు మారినా ఎస్సీ వర్గీకరణ మీద చేస్తున్న పోరాటాలు మాత్రం మారలేదు. కానీ.
ముప్పై ఏండ్ల పోరాటం ఫలించింది. ఎస్సీ వర్గీకరణ బిల్లును అమలు చేసిర్రు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. ఎట్టున్నా ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందేనని సుప్రీంకోర్టు ఆర్డర్ చేస్తే వన్ మ్యాన్ కమిషన్ వేసి ముంగడికి నడిపించిర్రు సర్కారోళ్ళు. ఇంతకు మునుపు చెప్పినట్టే రెండు వేల పదకొండు జనాభా లెక్కలకించి దళితులు ఎంతమంది ఉన్నారు అనేటిదంతా లెక్క పెట్టి ఆ లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ బిల్లును అమలు చేసిర్రు అన్నట్టు.
ఇప్పుడు మేము రెండు వేల పదకొండు సెన్సెస్ మేరకు fifteen percent reservation group one, two and త్రీగా divide చేసినాము. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే సెన్సెస్ మేరకు ఎస్సీ రిజర్వేషన్స్ ఎంత పెరిగితే ఆ స్థాయిలో ఈ రిజర్వేషన్స్ పెంచబోతున్నాము, పెంచుతాము అనే స్పష్టమైన మాట కూడా ఇస్తున్నాము.
ఇంతకు మునుపు చాలా మాటలు అసెంబ్లీలో మాట్లాడిర్రు, కానీ ఎవరు అమల్లోకి తేలేదు అనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్న మాట.
మూడు కేటగిరీస్ గా విభజించాలని వారు రికమెండ్ చేశారు. ఏ గ్రూప్ కి ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ లో ఎంత ఇవ్వాలనేది కూడా వారి నిర్ణయం మేరకు ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ కి వన్ పర్సెంట్, గ్రూప్ టూ కి నైన్ పర్సెంట్, గ్రూప్ త్రీకి ఫైవ్ పర్సెంట్. పూర్తిగా వారి రికమెండేషన్ మేరకు మరి మా కేబినెట్ సబ్ కమిటీ క్యాబినెట్ కి మరి రికమెండ్ చేయడం జరిగింది.
మంత్రివర్గంలో ఉపసంఘం పెట్టుకున్నాం, వేలల్లో వచ్చిన సలహాలను చూసినాం, ఎస్సీ వర్గీకరణ బిల్లును అమల్లోకి తెచ్చినాం, ఇయాల్టి సందే ఇక అమల్లోకి వస్తుంది అనుకొచ్చిండు మంత్రి దామోదర రాజనరసింహ సారు.
ఎనిమిది మాసాలలో ఇంత పెద్ద ప్రక్రియని దేశంలో మొదటిసారి ఓ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో అనౌన్స్మెంట్, సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, వన్ మ్యాన్ కమిషన్ సిఫారసు చేయడం, వన్ మ్యాన్ కమిషన్ తొమ్మిది తొంభై రోజులలో రిపోర్ట్ ఇవ్వడం, దాని ఆధారంగా మళ్ళీ అసెంబ్లీలో బిల్లుని ప్రవేశపెట్టడం, ఎనిమిది మాసాలు అంటే it clearly indicate the commitment of the Congress government.
S C వర్గీకరణ అయింది కాబట్టి సర్కారు కొలువులకు నోటిఫికేషన్లు కూడా రప్ప రప్ప పడతాయి అంటున్నారు. ఎస్సీలకు రిజర్వేషన్లు కూడా అక్కరకు వస్తాయి అనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్న మాట.
ఈ కేటగరైజేషన్ ఈ రోజు నుంచి లాగు అవుతుంది. ఉన్నతాధికారులతో సమావేశమై రాష్ట్రంలో ఉన్న వేకెన్సీస్ అన్ని కూడా తీసుకొని ఆ వేకెన్సీస్ మేరకు వేగవంతంగా నోటిఫికేషన్లు ఇవ్వడం, ఎస్సీ కేటగరైజేషన్ వర్తింపజేస్తూ.
గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన ఎస్సీ వర్గీకరణ బిల్లుకు దళితన్నలు సంబరాలు చేసుకుంటుంటే కార్ పార్టీ వాళ్ళు మాత్రం గీ తీరుగా అంటున్నారు.
ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఒక్కటి అమలైంది ఆయనలా. ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి అంటే చిల్లరగాడు, ఆయన చేయడు మాకు తెలుసు, ప్రజలకు అర్థమైపోయింది. కానీ ఖార్గే గారు చెప్పాలి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కోసం ఆనాడు మీరు వచ్చి చెప్తే ఇక్కడ దళిత జాతి నమ్మింది, మీరు వచ్చి చెప్పితే ఇక్కడ గిరిజనులు నమ్మిండ్రు, మీకు నమ్మి ఓటేసి ఇలా అధికారం ఇచ్చిండ్రు.
అవునని వాళ్ళు, కాదని ఇల్లు. మరి చూడాలే కార్ పార్టీ వాళ్ళు అంటున్న దాని మీద గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారు అనేది. కానీ ఎస్సీ వర్గీకరణ అమలుకొచ్చుడుతోని దళితన్నల సంబరమే సంబరాలు పోండ్రి.